హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి.
వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు.
మన అందరం ఎదురు చూసే వరలక్ష్మి వ్రతం రానే వచ్చిందండి. ఈ వరలక్ష్మి వ్రతం కోసం ఎప్పుడు ఆషాఢ మాసం నుండి మన సన్నాహాలు మొదలవుతాయి. హౌస్ క్లీనింగ్ దగ్గర నుంచి, అన్నీ షాపింగ్ దగ్గర నుంచి, పూజకి కావాల్సిన సామాన్లు ఏర్పరచుకోవడం దగ్గర నుంచి ఈ రోజుకి ఇంత బాగా జరిగిందండి నా పూజ అయితే. చూడండి మా అమ్మవారు ఎలా ఉందో చెప్పండి. నేనైతే ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. మీరెవరు ఈరోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు కామెంట్ చేయండి. కొంతమంది అయితే ఫస్ట్ వారం నుండే చేసుకుంటున్నారు కదండి. చాలా ఆనందంగా అనిపించిందండి. ఇది పూజ చేసుకున్నంతసేపు అమ్మతో మాట్లాడుతున్నట్టే ఉంది. ఇదేనండి 5 రకాల పళ్ళు, 5 రకాల ప్రసాదాలు అన్నీ తయారు చేసుకొని పెట్టుకునేటప్పటికి రాత్రి నుంచి, రాత్రి నిద్రలేదండి. రాత్రి నుండి అన్నీ సర్దుకొని అన్నీ చాలా హ్యాపీగా ఉందండి. ముత్తైదులకి అన్నీ రెడీ పెట్టుకుంటున్నాను.
ముత్తైదులకి తాంబూలం ఇచ్చుకోవటంతో కంప్లీట్ అవుతుందండి.
మీరు ఎలా చేసుకున్నారు పూజ కమెంట్ చేయండి. మీ పూజ వీడియో మీ అమ్మవారిని షేర్ చేయండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.
చూడండి, అమ్మవారు మనల్ని నవ్వుతూ ఆశీర్వదిస్తున్నట్టే అనిపిస్తుందండి. ఎంతైనా అమ్మ కదా. అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.